హలో అండి, నమస్తే అందరికీ, welcome back to our channel. మీరు చూస్తున్న ఈ బోర్డు వచ్చేసి ఎద్దు గానుగ నూనెలు అండి. ఎద్దును గానుగ అది ఆడించేసి ఆయిల్ తీస్తారు కదా, అదైతే మనం అక్కడికి వచ్చాము. ఇది మన హైవే రోడ్ కానుకొనే ఉంటుందండి. హైవే రోడ్ మన మంచిర్యాల నుంచి ఆసిఫాబాద్కి వెళ్ళే రోడ్ ఉంటుంది కదా, ఆ రోడ్ మీద ఆనుకొని ఉంటుంది. చూడండి ఒకసారి మీరు చూస్తే అర్థమైద్ది. నేషనల్ హైవే ఉంది కదా, నేషనల్ హైవేకి ఆపోజిట్ లోనే అనుకోండి. మళ్ళీ ఈ ఫర్నిస్ స్టైల్ అని చెప్పి కొత్తగా అయితే ఇప్పుడు కన్స్ట్రక్ట్ అవుతుంది, దాని ఆపోజిట్ అయితే ఉంటుంది. రండి మనం అయితే లోపలికి వెళ్దాం, లోపలికి అయితే చూద్దాము. సార్ నమస్తే అండి. సార్ అసలు మీకు ఈ ఆలోచన అనేది ఎట్లా వచ్చింది మీకు?
సార్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆరోగ్యం పరంగా ఆలోచన చేస్తే ఇప్పుడున్న ఆయిల్స్ కానీ ఏమైనా కానీ ఎంత పర్ఫెక్ట్ లేవు కాబట్టి ఈ ఎద్దు గానుగలకు మనం రావాల్సి వచ్చింది.
అవును అవును
ఇంతకుముందు కూడా కొన్ని కరోనా టైంలో కానీ అప్పుడు ఇప్పుడు ఆలోచన చేస్తూ ఉంటే చాలా వరకు అందరికి రోగనిరోధక శక్తి కొంత తక్కువ ఉండేవాడి ప్రాబ్లం అయింది.
అవునవును
సో దానివల్ల మనము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
ఓకే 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 అసలు మన దగ్గర ఎన్ని రకాల ఆయిల్స్ ఉన్నాయండి తీ- తీయడానికి?
పల్లి నూనె, నువ్వుల నూనె, నువ్వుల నూనె రెండు రకాలు ఉంటాయి, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు ఉంటాయి.
ఓకే ఓకే
కొబ్బరి నూనె, కుసుమ నూనె, ఆవాలు, మిప్ప నూనె, ఆముదం నూనె ఇవన్నీ తీస్తాం. వెర్రి నువ్వుల నూనె కూడా ఉంటుంది.
ఓకే ఓకే ఇప్పుడు నార్మల్గా మన మార్కెట్లో చూసుకుంటే మిషనరీస్ ఉన్నాయి. మిషనరీస్తో తీస్తే అంటే ప్రైజెస్ చూస్తే, అంటే మీ వాళ్ళతో మీరు రాకముందు అడిగాను నేను, మిషనరీస్తో మనం పోల్చుకుంటే మన రైస్ రేట్ వచ్చేసి ప్రైస్ ఎక్కువ ఉంది.
అవునండి, అవును, ఎక్కువ ఉంది. అవును. సో డిఫరెంట్ ఏంటిది అంటే ఏం లేదు, ఇక్కడ ఇప్పుడు మనకు మిషన్లో తీసినప్పుడు ఆర్పిఎం అనేది ఎక్కువ ఉంటుంది.
అంటే దానికి కారణం ఏమంటారు దానికి? ఓకే
సో దానివల్ల మనకు ఆయిల్ యొక్క డెన్సిటీ మిస్ అవుతుంది.
ఓకే హీటింగ్ కూడా.
రెండోది హీట్ కూడా జనరేట్ చేస్తుంది.
అవునవును
సో మన ఎద్దు గానుగలోకి వచ్చేసరికి ఏంటంటే డెన్సిటీ మిస్ కాదు, ఆయిల్ యొక్క చిక్కదనం అలానే ఉంటుంది. దీనిలో ఏవైతే న్యూట్రిషన్స్ ఉంటాయో ఆ వాల్యూస్ అన్ని అలాగే ఉండిపోతాయి.
అవునవును
సో మనం మిషన్లో తీసినప్పుడు ఏమైతే ఆ వాల్యూస్ అన్ని కోల్పోవడానికి అవకాశం ఉంది. మళ్ళీ మనం ఏంటంటే తీసిన తర్వాత ఆయిల్ ఒక త్రీ డేస్ ఎండకు పెడతాం మనం, సూర్యరశ్మి పడుతుంది.
ఆహా ఓకే ఓకే
ఈ ప్రాసెసింగ్ మిషన్లో ఉండదు విధానం.
వాళ్ళు డైరెక్ట్గా తీసేయడము, మనం బాగా సీల్ చేసేయడము ఉంటుంది.
తీసేసి డైరెక్ట్లో ఫిల్ చేసి ఫిల్ చేసి ఇచ్చేస్తారు.
ఓకే ఓకే
ఈ ప్రాసెస్ మనకు ఒక త్రీ డేస్ ప్రాసెస్ ఇది చేస్తాం. సీడ్స్ ఖచ్చితంగా ఎండబెడతాం, ఒక three days two days ఎండబెడతాం.
okay ఆయిల్ తీయడానికి ముందు.
ముందు క్లీన్ చేసుకుంటాం.
ఓకే
అలా డస్ట్ ఉన్నా ఏమున్నా నువ్వులు కానీ ఏమున్నా డస్ట్ ఉన్నా తీసేస్తాం.
ఓకే
ఈ ప్రాసెసింగ్ అంతా ఉంటుంది అన్నట్టు.
ఓకే అంటే ప్రాసెస్ ఎలా ఉంటుందంటే డైరెక్ట్గా మనం అంటే త్రీ డేస్ అన్నారు, త్రీ డేస్ ఎండబెట్టేసి మనం డైరెక్ట్గా వేసుకొని తీసేయడం అంతే.
వేసుకొని
అంటే దాంట్లో వేయడం ఏమన్నా కలుపుకోవడం అట్లా ఏమన్నా ఉంటుందా?
ఇప్పుడు మనం పల్లి నూనె కానీ తీసినప్పుడు ఒక పదిహేను కిలోల పల్లి నూనెకు పల్లి నూనె పల్లీలు వేసినప్పుడు గానుగలో ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు ఎంఎల్ వాటర్ పోస్తాం.
ఓకే ఓకే ఓకే
ఆ మైచర్ పదిహేను కిలోల పల్లీలకి ఆ మైచర్ని బట్టి మనము టూ టూ హండ్రెడ్ ఎంఎల్ కానీ, త్రీ హండ్రెడ్ ఎంఎల్ కానీ, ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ కానీ, ఈ ఏదో వాటర్ ఒకటే యాడ్ అవుతుంది.
పదిహేను కిలోల పల్లీలకు. ఓకే ఓకే,
అది కూడా ఆ వాటర్ అనేది ఎందుకు మనం వేస్తామంటే ఆయిల్ రావాలంటే వాటర్ ఖచ్చితంగా వేయాల్సిందే. ఈ వాటర్ వేయకపోతే ఆయిల్ అనేది రాదు ఎప్పటికి కూడా.
హండ్రెడ్ పర్సెంట్ అవును. ఆహా,
ఆయిల్ దానికి సపోర్ట్, వాటర్ అనేది దానికి సపోర్ట్ చేస్తుంది ఆయిల్ రావడానికి.
ఓకే
సో మేము రీజన్ దానికోసం.
ఓకే. అంటే పల్లీలు కాకుండా అన్ని మీ దగ్గర ఏ వెరైటీస్ ఆ వెరైటీ అన్నిటికీ కూడా వాటర్ కంపల్సరీ కావాల్సింది.
పల్లీలు నువ్వు అంతే, అన్ని ఏ విధంగా వాటర్ వేయాల్సిందే.
ఓకే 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 అండి. అంటే ఇప్పుడు మనకు ఈ పల్లీల కానీ ఇక వేరే కానీ ఇక ఆయిల్ తీసిన తర్వాత చెక్క వస్తుంది కదా, చెక్క ఎట్లా అది మన రీసెల్లింగా?
అవునండి. ఈ చెక్కని మనము ఇప్పటి వరకు అయితే డైరీస్కి పంపిస్తున్నాం. ఎద్దులకి కానీ ఆవులకు కానీ గోశాల వాళ్ళకి తీసుకెళ్తా ఉంటారు వాళ్ళు వీళ్ళు.
Okay okay
వాళ్ళకు మంచి మేత, ఎద్దులకు మంచి బలం ఇస్తే మన ఎద్దులకు కూడా ఇదే వాడతాం.
okay
పల్లి పల్లి చెక్క కానీ వేస్తాము, బాగుంటుంది అండి.
ఓకే
ఎద్దులకు మంచి బలం ఇస్తుంది.
okay. Land own land అండి ఇది?
ఇది లీజ్ తీసుకున్నాం సార్.
సో ఓకే ఓకే అండి. అంటే ఇప్పుడు మనకు ఈ చెక్క ఏదైతే ఉందో మన షాప్లో దొరికే చెక్క కంటే ఇది చాలా క్వాలిటీగా ఉందండి. అంటే డైరెక్ట్గా చూస్తే దీంట్లో ఆయిల్ కంటెంట్ కూడా ఉంది.
చాలా క్వాలిటీ ఉంటుంది సార్. ఆయిల్ కంటెంట్ ఉంటుంది, ఎందుకంటే హై ప్రెషర్ కాదు కదా ఇది.
అవును,
అందుకే ఆయిల్ ఎందుకు పల్చగా కాదు అని అంటే ఎక్కువ ఒత్తిడి జరగదు ఇక్కడ.
మిషన్ అయితే కంప్లీట్ ప్రెస్ చేసేస్తుంది, అది కంప్రెస్ చేసి పడేసి మనకు ఆయిల్ తీసేసి కంప్లీట్ ఇది ఓన్లీ చెక్క మాత్రమే ఉంటుంది.
కంప్లీట్ ప్రెస్ చేసేసి చెక్క మాత్రమే.
డస్ట్ పరంగా అయితే పార్టికల్స్ ఉంటాయి అట్లా. ఓకే ఓకే అండి. అంటే ఇప్పుడు కస్టమర్స్ అంటే మేము కస్టమర్గా తీసుకొని వస్తే పట్టిస్తారా?
పట్టిస్తున్నాం సార్.
ఓకే ఓకే
కేజీకి యాభై రూపాయలు తీసుకుంటున్నాము. మ్యాక్సిమం అటు minimum thirteen to fifteen వరకు కేజీ తీసుకోవాలి.
ఓకే ఓకే.
పల్లీలే కానీ నువ్వులే కానీ ఏదైనా కూడా ten to fifteen, twelve to fifteen ఇక twelve thirteen fourteen fifteen.
అంటే టెన్ అబోవ్ అనుకోండి, ten above, ten to twelve to fifteen లోపు, అంటే ఫైవ్ కేజీ టెన్ కేజీ అయినా కూడా సరిపోదు మనకు, అది వచ్చేసి పెద్దగా ఉంటుంది కాబట్టి.
మరి టెన్ అంటే కూడా దానికి సరిపడదు. దానికి సరి దాని కెపాసిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి twelve thirteen fourteen fifteen.
ఓకే Okay. అంటే ఇది మిషనరీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి మీరు?
ఇది మేము ఇంత అందవెల్లిలో చేయించినాం సార్. మా రాజు సార్ అని ఒక సార్ ఉంటాడు, ఇంతకుముందు చిత్తూరులో చేయించేది, ఇప్పుడు సార్ తయారు చేసుకున్నాడు దగ్గరుండి.
ఓకే ఓకే. అంటే మనకు ఇక్కడ అవైలబుల్గా.
మనకు అవైలబుల్గా ఉంది, అందులో అవైలబుల్గా ఉంది.
ఓకే ఓకే. ఎంత ఉంటుందండి అది? అంటే machinery complete?
ఒక one one lakh eight thousand వరకు ఉంటుందండి ఒక మినిట్ యూనిట్ వచ్చేసి.
ఆహా, ఓకే. అంటే కంప్లీట్ ఒక సెట్, ఎద్దులు కాకుండా మొత్తం యూనిట్కి.
ఒక సెట్కి ఎద్దులు కాకుండా ఓన్లీ యూనిట్కి వన్ లాక్ ఎయిటీ థౌసండ్ పడుతుంది.
ఓకే
ఎద్దులు వచ్చేసి ఇక మాకు వ్యవసాయ భూములే ఉంటాయి, మాకు మా మా ఎడ్లే అవి.
ఓకే ఓకే ఓకే. మీ దగ్గర ఇప్పుడు ఇది ప్రజెంట్గా ఇది ఒకటే ఉందా అండి?
ఇదొకటి ఉంది, ఇది కూడా నడుస్తుంది.
ఓకే, అవును.
సో మనం రెండు అవసరం ఉన్నప్పుడు ఎవరైనా కస్టమర్స్ వచ్చి వెయిట్ చేయాలంటే కూడా ఒక సింగిల్ ఎద్దు తీసుకొని వాడుకుంటాము, అప్పుడు రెండు తిరుగుతాయి.
ఓకే. ఆహా,
సో ఇది కస్టమర్స్కి స్పెసిఫిక్ స్పెసిఫిక్గా వాళ్ళ కోసం ఎవరైనా వచ్చినప్పుడు కావాలి అన్నప్పుడు వెయిట్ చేయకుండా.
ఓకే. అంటే మీకు ఇప్పుడు ఎగ్జాంపుల్గా పల్లీలు, ఇప్పుడు పల్లీలు తీసుకొచ్చినాం అనుకోండి, పల్లీలు ఎంతకి ఎంత వెళ్తుంది అంటే క్వాంటిటీ?
అవునండి. ఇప్పుడు ఫిఫ్టీన్ కేజీస్ మనం పల్లీలు వేసుకుంటే మనకు మీ మ్యాక్సిమం సిక్స్ కేజీస్ వరకు వస్తుందండి.
ఫిఫ్టీన్ కేజెస్కి సిక్స్ కేజెస్ వరకు వస్తుంది.
ఫిఫ్టీన్ కేజీస్ సిక్స్ వరకు వస్తుంది మ్యాక్సిమం.
అంటే దీని దీని ద్వారా మనం పోల్చుకొని చూస్తే మనం బయ బయట తీసుకున్న ఆయిల్స్ One eighty one ninety rupees ఏదో ఉంది అంటే గ్రౌండ్ నట్ కేక్ ఆయిల్ ఇది.
అవును, అవునండి, అవునండి.
దాన్ని బట్టి చూసుకుంటే అసలు మనము కంప్లీట్గా ఆర్గానిక్ వేలో వెళ్తే ఎంత రేట్ పెట్టాలి అనేది ఒక మంచి ఎగ్జాంపుల్ ఇక్కడ.
ఇప్పుడు ప్రజెంట్ పల్లీల rate K G cost one thirty to one forty మనం wholesale rate one KG.
one KG one KG అవును
ఇక అవుట్లో బయటికి వెళ్ళిపోతే వన్ సిక్స్టీ వన్ సెవెంటీ కూడా పడతా ఉంటాయి. కానీ present wholesale rate one thirty to one forty ఉంది ప్రజెంట్ రేట్.
అవునవును. ఆ రేట్లో ఆయిల్ వచ్చేస్తుంది బయట మనకి.
ఆయిల్ వచ్చేస్తుంది
అవును, అంటే దాని ప్రకారంగా మనం చూసుకుంటే ఎంత కెమికల్ ఇది వాడుతున్నాం అనేది ఇది అవుతుంది.
ఉంది మొత్తం క్రూడ్ ఆయిలే కదా సార్, మన కాటన్ సీడ్ ఆయిల్ ఉంటుంది, ఇవన్నీ యాడ్ అవుతూ ఉంటాయి కాబట్టి.
అవునవును అవును. ఓకే, దాంట్లో మిక్సింగ్ చేసేసి ఇది చేస్తూ ఉంటారు. ఓకే, మీ దగ్గర తీసుకుంటే ఎట్లా అండి రేటు?
మా దగ్గర పల్లి నూనె ప్రజెంట్ వచ్చేసి ఫోర్ ట్వంటీ నడుస్తుందండి.
ఫోర్ ట్వంటీ litre.
ఫోర్ ట్వంటీకి litre without packing. So మనం ప్యాకింగ్ కోసం ఏం చేస్తే గ్లాస్ బాటిల్ తీసుకుంటాము, ఆర్ స్టీల్ బాటిల్స్ ఉంటాయి మన దగ్గర.
Okay. ఆహా, ఓకే.
ప్లాస్టిక్ కంప్లీట్గా నిషేధం మా దగ్గర. ఎవరైనా తెచ్చుకున్నా కూడా ప్లాస్టిక్లో ఆయిల్ పోయట్లేదు.
ఓకే.
మ్యాక్సిమం వాళ్ళకు రెఫర్ అంటే ఏంటంటే గ్లాస్ బాటిల్ ఆరు స్టీల్ వాడని రెఫర్ చేస్తున్నాము.
ఆహా,
చాలా వరకు కస్టమర్స్ రెగ్యులర్ కస్టమర్స్ ఏంటంటే స్టీల్ క్యాన్స్ కానీ అవి తీసుకొని మన దగ్గరనే ఓపెన్ చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే సార్ మీరు రేపు మేము క్యాన్స్ తీసుకున్నాం సార్ అని ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీ మెంబర్స్ వరకు క్యాన్స్ కొత్తగా కొనుక్కున్నారు వాళ్ళు.
ఓకే ఓకే. ఆహా, దీనికోసం మనకు సపరేట్గా రెగ్యులర్ కస్టమర్స్ కాబట్టి.
రెగ్యులర్గా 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 ఉన్నారు. Five litres, four litres, three litres, two litres తీసుకునే వాళ్ళు రెగ్యులర్గా ఉన్నారు, తీసుకుంటారు.
okay. ఓకే, బిజినెస్ ఎలా ఉందండి ఇప్పుడు? అంటే మీరు పెట్టి ఎన్ని రోజులు అవుతుందా?
ప్రస్తుతానికి బాగుంది సార్. ఇది ఇక్కడ నేను ఇంతకుముందు ప్రీవియస్ మా చేను దగ్గరనే పెట్టుకున్నాను. సో అప్పుడు మార్కెట్ కొద్దిగా డల్గా ఉంటే షాప్ పెట్టుకున్నాం మంచిర్యాలలో, అవుట్లెట్ పెట్టినాను మంచిర్యాలలో బెల్లంపల్లి చౌరస్తాలో మన లెన్స్ కార్ట్ పక్కన, fire station lens cart
ఓకే, అవుట్లెట్ పెట్టారు షాప్. ఓకే, మంచిర్యాల ఎక్కడండి లొకేషన్? lens cart పక్కన. ఓకే, ఫైర్ స్టేషన్ అయితే బాగా మంచి ఐడియా ఉంటుంది.
fire station పక్కనే ఉంటుంది, ఆడ అవుట్లెట్ ఇచ్చినాము.
ఓకే ఓకే.
దాని తర్వాత మళ్ళీ కస్టమర్స్ చాయిస్ కోసం అని అందరూ ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే మాకు లైవ్లో కావాలి అని చెప్పి మనం ఎక్కడో చివరికి ఉన్నాం కదా అప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టినా.
అవును అవును.
ఇక్కడ పెట్టి త్రీ మంత్స్ అవుతుంది.
ఓకే ఓకే.
ఇక్కడ ఆసిఫాబాద్ దగ్గర చిరకుంట మా ఓన్ ప్లేస్ అది, అక్కడే పెట్టుకున్నాను.
ఇంతకుముందు ఎక్కడ పెట్టారు అది? ఆహా, ఓకే ఓకే.
ఇంటి దగ్గర పెట్టుకొని అక్కడే స్టార్ట్ చేసి ఇక్కడ అవుట్లెట్ ఇచ్చిన.
ఇక్కడ మన మంచిర్యాలలో ఇది ఒకటేనా ఇంకా ఉన్నాయా ఏమన్నా?
ప్రస్తుతానికి ఇది ఒకటే ఉంది సార్.
ఓకే, అంటే వేరే వాళ్ళ ఏమన్నా మ్యాక్సిమం ఏమన్నా ఉన్నా కానీ మిషనరీ మిషనరీ ఉంది కంప్లీట్ ఎద్దుగానుగా మనది ఒకటే ఉంది.
లేదు ప్రస్తుతానికి అయితే ఏం లేవు. ప్రజెంట్ అయితే మంచిర్యాల ఇది కానికంటే మనది ఒకటే ప్రస్తుతానికి. మంచిర్యాల మన ఈ డిస్టిక్ మొత్తం మీద మనదే ఉంది ప్రస్తుతానికి అయితే.
ఓకే ఓకే ఓకే. మన అడ్రస్ ఒకసారి చెప్తారండి మీరు?
ఓకే, మన అడ్రస్ వచ్చేసి ఇప్పుడు క్యాతన్పల్లి ఎక్స్ రోడ్ అండి.
Okay,
Kyathanpalli X road MNR గార్డెన్కి ఎదురుగా
మన ఈ హైవే కూడా పక్కనే, అంటే X road X road near.
near highway ఉంటుంది,
Okay okay. ఈ ఫర్నిష్ స్టైల్ ఏదో ఓపెన్ అవుతుంది కదా, అయితే కంప్లీట్ దానికి ఆపోజిట్.
ఆపోజిట్ ఫర్నిచర్ ఆపోజిట్. అవునండి.
ఓకే ఓకే అండి.
ఇది పల్లి చెక్క అండి. ఇది
ఓకే,
ఇది పల్లి చెక్క ఉంటుంది. దీన్ని మనం ఎట్లకి ఒక వన్ డే బిఫోర్ నానబెట్
కంప్లీట్ అసలు మన నార్మల్ జంతువుల దానా షాప్లో కంటే దీనికి అసలు ఎక్స్ కంప్లీట్.
ఇప్పుడు ఎక్స్ ఇప్పుడు దీన్ని మనము మళ్ళీ వేస్తే మిషన్లో కనుక మేము తీసి తీయగానే తీసుకొని మిషన్లో వేస్తే మళ్ళీ ఒక హాఫ్ లీటర్ టు లీటర్ వరకు ఆయిల్ వస్తుందండి.
ఓకే, నేను చూస్తే అర్థమైపోతుంది మనకు షాప్లో కంప్లీట్ బ్లాక్ అయిపోయి ఉంటుంది కంప్లీట్.
అవునవును.
ఇది వచ్చేసి అది ఏంటండి?
ఇది నల్ల నువ్వులు అండి. ఇది మాక్సిమం మిషన్ వాళ్ళు ఎవరు ఈ ఆయిల్ తీయడానికి ఇంట్రెస్ట్ చూపరు, ఎందుకంటే ఇది కంటెంట్ తక్కువ వస్తుంది ఆయిల్.
నల్ల నువ్వులు. ఓకే. ఆహా, ఓకే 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 ఓకే
పదిహేను కిలోలు వేస్తే మనకు ఫోర్ టు ఫైవ్ వరకు కేజీ మాత్రమే వస్తుంది. ఈ రేటు వాళ్ళకి వర్కౌట్ కాదు. అయినా కూడా మనం ఎందుకంటే ఈ ఆయిల్ అనేది నల్ల నువ్వులు మంచిది ఆరోగ్యానికి, పిల్లలకైనా ఎవరికైనా మసాజ్ చేసుకోవడానికి దానికి
ఓకే. అవును అవును. అంటే ఇప్పుడు మీరు ఈ పల్లీలు కానీ నువ్వులు కానీ సన్ఫ్లవర్ కానీ మీరు అంటే మీకు ఓన్ ల్యాండ్లో పండించినావా లేకపోతే ఎక్స్పోర్ట్ చేస్తారా?
లేవండి. ఇప్పుడు మనకు బయట నుంచి వస్తాయి.
ఓకే.
సో ఒక పల్లీలు ఒకటే బయట నుంచి రావాల్సిందే. నువ్వులకు కానీ కుసుమ పంటకు కానీ ఇవన్నీ మంచి మంచి సీడ్సే. ఈ కుసుమ పంట అయితే ఇంకా చాలా మంచి సీడ్, చాలా మంచి.
అవును, కుసుమ మంచిది. అవును.
ఎందుకంటే దీనికి మనం ఎప్పుడైతే నేలలో వేస్తామో ఎలాంటి పెస్టిసైడ్స్ తీసుకో అవసరం ఉండదు దానికి.
ఓకే.
ఆ పంటనే ముళ్ళ పంట కాబట్టి కుసుమ పంట.
ఏది మనకు అది కుసుమ పంట,
ఇప్పుడు మనం చేనులో వేసినాం అనుకోండి, దానికి మనమే వెళ్ళడానికి అవకాశం లేదు, ముళ్ళ పంట అది, మనం పోలేము.
ముళ్ళ పంట. అవును అవును అవును.
సో కాబట్టి మనం మందులు వేయడానికి అవకాశం లేదు. మళ్ళీ క్రాప్ చేయాలంటే పూర్వం క్రాప్ అది ఎట్లా క్రాప్ చేసేది అంటే morning early morning two three o'clock వెళ్ళి కట్ చేసేది.
ఓకే ఓకే
ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు కాబట్టి ఆ పంట వెనుకబడిపోయింది. మళ్ళీ ఈ కుసుమ పంట అనేది
ఓకే. వాస్తవానికి ఇప్పుడు జనరేషన్లో ఉన్న జనాలకు కుసుమ గింజలు అంటే కూడా తెలియదు.
తెలియదు. ఇప్పుడు నేను డిస్ప్లేలో పెట్టినాను కుసుమ సీడ్స్, చాలా వరకు అడుగుతా ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేసినా కొద్దీ కుసుమనే ఎక్కువ మనం ముందు తీసుకొస్తున్నాం.
అవును అవును, ప్రిఫర్ చేస్తారు. అవును.
ఇప్పుడు పల్లీలు తీసుకుందామా కుసుమ తీసుకుందాం అడిగితే నేనేమంటే కుసుమ తీసుకున్నాను సార్.
అంటే ప్రైస్ ఎలా ఉందండి?
ఒక ఈ పల్లీలు ఏమో మనకు ఫోర్ ట్వంటీ వస్తే కుసుమ ఫైవ్ ఎయిటీ పడుతుంది లీటరు.
ఓకే
ఒక హండ్రెడ్ రూపీస్ డిఫరెంట్ వస్తుంది కానీ దానికంటే ఎక్కువ పడుతుంటుంది. మళ్ళీ కుసుమతో బెనిఫిట్స్ ఏంటంటే మనకు డీప్ ఫ్రై చేసుకోవడానికి కానీ ఒకసారి వాడినాక మళ్ళీ రీయూజ్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది అది.
ఓకే. ఆహా, తొందరగా ఇదైపోయేది.
సో దానిలో అప్పటికి కూడా దాని పోషకాల విలువలు ఏమో తగ్గిపోవు అన్నట్టు కుసుమలో అయితే.
Okay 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 ఓకే.
సో దాన్ని ఎక్కువ ప్రిఫర్ సన్ఫ్లవర్ కూడా ఇస్తామండి.
సన్ఫ్లవర్ కూడా తీస్తారా మన దగ్గర? ఆహా, ఓకే. ఇది ఎట్లా సేల్ చేస్తారండి?
ఇది మనం థర్టీ ఫైవ్ ఫార్టీ వరకు అట్లా పోతాం, థర్టీ టు ఫార్టీ వరకు Thirty to forty వరకు పోతూ ఉంటాయి కేజీ.
అంటే మనకు డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళు తీసుకుంటారు కదా, thirty to forty. Okay
ఇప్పుడు ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఒక ఐదు రూపాయలు తక్కువ చేయడం, ఒక పది కిలోల క్వాంటిటీని బట్టి ఐదు రూపాయలు రూపాయలు అటు అవుతుంది.
ఓకే. అంటే క్వాంటిటీని బట్టి క్వాంటిటీని బట్టి thirty to forty rupees అటు ఇటుగా.
కస్టమర్ని ఇష్టం అయితే కస్టమర్ వాళ్ళు వచ్చేసి ఒక ఐదు రూపాయలు తక్కువ చేయమన్నా కూడా చేయడమే ఇంకా దాని బట్టి.
అవును. ఓకే ఓకే అండి. ఓకే, ఒకసారి ప్రొడక్ట్స్ అయితే చూద్దాం రండి.
ఓకే సార్.
చెప్పండి సార్, మా దగ్గర ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయంట?
పల్లి నూనె, ప్రజెంట్ కుసుమ ఉంది, sunflower seed, sunflower oil
ఓకే. sunflower ఎట్లా ఉందండి లీటర్ మన దగ్గర?
litre six hundred rupees litre ఉందండి.
Six hundred rupees litre. Okay. Sweets sweets కూడా ఉన్నట్టున్నాయి కదా?
ఇవి ఇవి విప్ప లడ్డు మనం ఉట్నూరు నుంచి తెప్పించుకున్నాం సార్. మేము ప్రత్యేకంగా నల్ల నువ్వు లడ్డు చేపిస్తున్నాం. గవ్వలు అంటే మన ఆయిల్స్ తోటి గవ్వలు కానీ, నల్ల నువ్వు లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు, తర్వాత ఇంకేముంది రాగి లడ్డు,
ఓకే ఓకే okay ఓకే ఓకే. అంటే మన దగ్గర ఆయిల్స్తోనే ఆయిల్స్ కానీ వీటి.
మనమే మన ఆయిల్స్, ఆవు నెయ్యి, ఆర్గానిక్ బెల్లం వాడి ఈ ప్రోడక్ట్స్ తయారు చేసుకుంటాం.
ఓకే ఓకే ఓకే.
అంటే దీంతో పాటు ఒక టూ త్రీ ఆప్షన్స్ స్నాక్స్ ఉండాలి.
మన అవుట్లెట్ అవైలబుల్ ఉన్నాయండి?
అవుట్లెట్లో ఉంటాయి, ఇక్కడ కూడా ఉంటాయి.
Okay okay.
ఇవి మేము దగ్గర నుండి చేయించుకుంటాము.
స్వీట్ వెరైటీస్లో ఓన్లీ లడ్డూస్ లడ్డూస్ ఉన్నాయి.
లడ్డూస్ ఒకటే ప్రస్తుతానికి, ఎందుకంటే హెల్దీ స్నాక్స్ ఉండాలి పిల్లలకి అని చెప్పేసి దీని ముందు తీసుకొచ్చినాము.
ఓకే. దీని ప్రైస్ ఎంత అమ్ముతున్నారండి?
ఇది నల్ల లడ్డు ఫైవ్ వన్ ఫిఫ్టీ నడుస్తుంది, టూ హండ్రెడ్ గ్రామ్స్కి వన్ ఫిఫ్టీ ఉంటుంది.
ఓకే, అంటే ఒక బాక్స్
కేజీ వైజ్గా తీసుకుంటేనేమో సెవెన్ హండ్రెడ్ రూపీస్ కేజీ పడుతుంది.
కేజీ పడుతుంది. ఓకే,
ఇప్పుడు ఆర్డర్ చాలా వరకు ఆర్డర్ మీద తీసుకుంటూ ఉంటారు.
అవును,
కేజీ లడ్డు కావాలనుకున్నప్పుడు మనం ఇది చేస్తాం, ఆర్డర్ పెట్టుకుంటారు, చేసిస్తాం.
ఆర్డర్ పెట్టుకుంటే చేసిస్తూ ఉంటారు. ఓకే ఓకే.
ఫ్రెష్గా కావాలన్నప్పుడు అట్లా. ఇది మనం ఏంటంటే టూ త్రీ డేస్ మన దగ్గర ఉంటుంది, నిల్వ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏంటంటే రెగ్యులర్ ఐటమ్ కావాలనుకున్నప్పుడు వెంటనే తయారు చేసి ఇచ్చేస్తాం అన్నట్టు.
అవును, ఎప్పటికప్పుడు మనకు తయారు చేసిస్తే మీరు వాళ్ళకి తీసుకున్న వాళ్ళు కూడా ఫ్రెష్గా ఉంటుంది.
ఏ లడ్డు అయినా కూడా హెల్దీ స్నాక్స్ ఫ్రెష్గా ఉంటుంది. ఏదైనా కానీ హెల్దీకి సంబంధించిన వాటికి ప్రిఫరెన్స్ ఇస్తాము.
Okay ఓకే,
ఇక చకినాలు అవి ఆర్డర్ ఇస్తూ ఉంటారు కానీ అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు వాటి మీద మనం. ఈ లడ్డు అయితే ఖచ్చితంగా చేసిస్తాం. ఇక
hundred percent. Okay okay
ఒక ఫోర్ పాయింట్ ఫైవ్ వరకు షెడ్కి వస్తుంది.
shed okay
మూడు రెండు గానుగలు కాబట్టి one point eight one point nine వేసుకున్నా కూడా two point two five to two point three వరకు వచ్చింది.
okay అటు ఇటుగా ఒక టెన్ ల్యాక్స్ అయితే యావరేజ్గా అయిపోయింది.
టెన్ ల్యాక్స్ యావరేజ్గా అయిపోయింది. ఈ షెడ్కి ఒక వన్ వన్ పాయింట్ ఫైవ్ వరకు వచ్చింది.
ఓకే,
రా మెటీరియల్ ఎప్పటికీ ఒక టూ ల్యాక్స్ వరకు మెయింటైన్ చేయాల్సిందే.
మెయింటైన్ చేయాల్సిందే.
ఒక పల్లీలు తెప్పించుకున్నాం, ఒక ఆరు క్వింటాలు తెచ్చుకున్నామంటే డెబ్బై వేల పడుతుంటుంది పల్లీలకు.
ఓకే, అవును అవును.
నువ్వులు ఒక అబో రెండు క్వింటాలు ఇరవై రెండు క్వింటాలు అన్నా కూడా వీటికి ఒక నలభై కిలో నలభై యాభై వేల వరకు పడుతుంది. అంటే రెగ్యులర్గా సో ఒక ఒక నెలకి మనకు ఎంతగానో కూడా టెన్ క్వింటాల వరకు అవసరం ఉంటుంది ఒక గానుగ మీద.
రొటేషన్లో కంపల్సరీ ఉంచాల్సిందే. అవును అవును
కంప్లీట్గా ఖచ్చితంగా మనకు వన్ మంత్లో ఇరవై ఆరు రోజులు మ్యాక్సిమం నడవాలి గానుగ. ఒక ఫోర్ డేస్ వీక్ ఆఫ్ తీసుకున్నా కూడా ట్వంటీ సిక్స్ డేస్ నడిస్తేనే మనం ఇప్పుడున్న రేట్లు ఇవ్వగలుగుతాం.
అవును అవును. దీని మీద ఏదైనా మనం తీసుకోవాలంటే కంప్లీట్గా ఒక ట్వంటీ సిక్స్ డేస్ అయితే కంపల్సరీ నడవాలి.
ఏ హండ్రెడ్ పర్సెంట్ ఒక గానుగ ట్వంటీ సిక్స్ డేస్ నడవాలి. ఎవ్రీ డే త్రీ షిఫ్ట్ వేయాల్సిందే.
ఓకే
ఇందులో ఏ ఒక్క షిఫ్ట్ మిస్ అయినా, ఏ ఒక్క డే మిస్ అయినా మళ్ళీ మార్నింగ్ ఒకటి ఆఫ్టర్నూన్ ఒకటి అంటే త్రీ టైమ్స్ తీస్తాం oil.
ఓకే, త్రీ షిఫ్ట్ అంటే okay okay,
Fifteen fifteen K Gs fifteen K Gs fifteen K G S forty five K Gs per day వేసుకుంటేనే మనం ఈ రేట్ ఇవ్వగలుగుతున్నాం.
అంటే forty five forty five K S ఈ రేట్ వేయగలుగుతున్నాము మనం నెలకు ఎంతో కొంత మనకు అంటే మీకు ఎంతో కొంత చూసుకోవడానికి.
ఇప్పుడున్న పరిస్థితులలో కేవలం టెన్ టు ఫిఫ్టీన్ మార్జిన్ మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ప్రజెంట్.
ఓకే ఓకే,
ఎందుకనంటే అన్నీ మనకు అవైలబుల్గా ఉండాలి, వాతావరణం అనుకూలించాలి.
అవును.
ఏదో ఒక చిన్న మిస్ అయినా కూడా మన రేట్లలో డిఫరెంట్ వస్తుంది. ఆ లాస్ని మనం భరించడమే. నేను ఇవాళ ఫోర్ ట్వంటీ అని రేట్ డిక్లేర్ చేసుకున్నా.
అంటే మీరు ఇప్పుడు అన్నీ చూసుకోవాలి దీనికి. అవును,
సో ఒకరోజు నేను గానుగా తిప్పలేకపోతే అది నా తప్పు, అది నా తప్పు, నాకు నా వర్కర్స్ తప్పు అది.
అది అవును
సో అది నేను కస్టమర్స్ వేయడానికి వీల్లేదు, అది నేనే భరించాల్సిందే దాన్ని అది.
అవును భరించాల్సిందే. అవును, ఓకే
సో ఖచ్చితంగా త్రీ షిఫ్ట్లు ఖచ్చితంగా వేస్తాము. రెండోది twenty six days maximum try చేస్తాం. One or two days different అవుతుంది కానీ maximum twenty four to twenty six days finish చేస్తాం ఖచ్చితంగా.
ఓకే.
ఎంత వర్ష ఏది వచ్చినా కూడా
అంటే ఇంకోటి సార్, ఇప్పుడు జనాలు దాదాపుగా అంటే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆర్గానిక్ వైపే వెళ్తున్నారు ఇప్పుడున్న సందర్భంలో.
వెళ్తున్నారు. అవునండి,
ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అటు ఇటు ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు చేసినా కానీ ఇప్పుడు డైరీ ఫార్మ్స్ ఉన్నాయి, పాలది పాల ప్యాకెట్స్ వచ్చేసినాయి, అది కూడా మ్యాక్సిమం అంతా తక్కువ అయిపోతున్నాయి.
అవునండి, తక్కువ అయిపోయింది.
ఇప్పుడు మీరు చేసిన ఆలోచన అయితే నాకు తెలిసినంత వరకు అయితే చాలా మంచి ఆలోచన అండి.
అవును సార్, అవును,
ఇప్పుడు మన మంచిర్యాల ప్రజలకైతే చాలా మంచి ఆలోచన, చాలా బాగుంటుంది, మంచిగా అవైలబుల్గా. ఇప్పుడు మనకు ఇప్పుడు గానుగ నూనె అంటే అసలు తెలియదు, చాలా మంది తెలియదు.
చాలామంది తెలియదు.
మళ్ళీ ఆ గానుగ నూనెలో మీరు ఆర్గానిక్గా కంప్లీట్ ఎడ్ల మీద చేస్తున్నారు కాబట్టి మళ్ళీ అది మీరు పెట్టిన యూనిట్ కూడా కంప్లీట్ చెక్క, అది ఏం చెక్క అండి అది?
అవునండి, ఇది దర్శిని చెక్క అంటారు, దుర్శిని చెక్క కింద అంటారు.
దర్శన్. ఓకే ఓకే, మీరు ఈ ఆయిల్ ఎప్పటి నుంచి యూజ్ చేస్తున్నారు సార్?
ఒక టూ మంత్స్ నుంచి.
టూ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నారు.
ఉమ్.
అంటే ఎట్లా ఉంది మీకు వాడకంలో? అంటే ఇంతకుముందు మీరు షాప్లలో ప్యాకెట్స్ వాడారు, ఇప్పుడు ఇక్కడ సార్ వాళ్ళ దగ్గర తీసుకొని
ఆ, ఇంతకుముందు
అంటే రాంది కదా.
అయితే వాడుతున్నారు.
ఆ,
అంటే దానికి దీనికి తేడా ఎలా ఉంది ఒకసారి వ్యూవర్స్కి అయితే చెప్పండి.
అంటే మామూలుగా ఏంటంటే ఇంతకుముందు మన ఇక్కడ మార్కెట్ రోడ్లోనే కదమ్మా, అక్కడ మార్కెట్ రోడ్లో తీసుకునే వాళ్ళం.
అవును
కానీ అది అంత ఒరిజినల్ ఏమి ఉండదు అది. నాకు తెలిసి అయితే ఏంటంటే మీరు ఇక్కడ ఏంటంటే మన కళ్ళ ముందర చేస్తారు కాబట్టి ఏదైనా నాణ్యత నాణ్యత ఉంటుంది కదా.
అవునవునవును అవును అవును సార్, అవును సార్, తప్పకుండా.
ఇది ఏంటంటే మామూలు ఏంటంటే మనకు బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా యూజ్ అవుతుంది నాకు తెలిసి చెప్పాలంటే.
ఓకే,
ఆ, ఇది బిలిరుబిన్ కానీ ఏదంటే జాండీస్ ఉన్న వాళ్ళకి కానీ షుగర్ ఉన్న వాళ్ళకి కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ ఓకే నాకు తెలిసి.
క్వాలిటీ అనేది ముఖ్యం సార్.
నా ఆ, అది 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 ఏంటంటే హెల్త్ హెల్త్ ఇష్యూ ఉండకుండా మంచి యూజ్ అవుతుంది కస్టమర్ నమ్మి వీళ్ళు తీసుకుంటే.
వంటకాలు కంప్లీట్గా ఆయిలే కదా సార్ ఫస్ట్ అసలు మనకు. ఓకే, అది
ఆ, బయట దానికి దీనికి ఏంటంటే నాణ్యత ఉంటుంది, ఆరోగ్యం కూడా బెస్ట్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. అప్పుడే రాకపోవచ్చు కానీ ఓ two three months four months five months తర్వాత బ్లడ్ టెస్ట్ చేసుకున్నా కూడా దీనివల్ల ఇంప్రూవ్మెంట్ ఉంటుందని నా నాకైతే hundred percent నమ్మకం ఉంది.
అది hundred percent hundred percent. Okay okay sir, thank you.
So customers అట్లా స్టీల్ స్కిన్ స్కిన్స్ కూడా కొనుక్కున్నారు అన్నమాట.
అవునవును, అది చెప్పారు కదా.
అంటే అట్లా తీసుకున్నారు రెగ్యులర్ వాడే వాళ్ళకు అవేర్నెస్ వస్తుంది అన్నట్టు, ఎందుకంటే బాటిల్స్ ఇంట్లో తీసుకోండి ఎందుకని.
అది అది అవును.
Okay, thank you sir.
Okay, thank you అండి.
మన ఛానల్ వచ్చేసి Gardening and Pets. మీరు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.